హలో అండి, ఎలా ఉన్నారు? Welcome to Navya Varma channel. ఎవరన్నా కొత్త వాళ్ళు అయితే కనుక అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వీడియోలో ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పొద్దున్నే అయితే ఇల్లంతా క్లీన్ చేసేస్తున్నా. మామూలుగా ముందరే ఎప్పుడు క్లీన్ చేస్తాం కదా, అట్లా లేకుండా ఈరోజు ఇంకా కొంచెం తొందరగా లేచేసి పిల్లలు లేచే లోపల ఏంటంటే ఇల్లంతా తడిగుడ్డ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఆరిపోతుంది కదా, వాళ్ళు లేచిన తర్వాత కంపల్సరీ ఎట్లా ఒకటి అట్ట అయితే తిరుగుతూనే ఉంటారు. ఇంకా ఇక్కడ ఏంటంటే పసుపు కాళ్ళకి ఎప్పుడో ఒకసారి, నేను ఎక్కువ అయితే పెట్టుకోను, ఎప్పుడో ఒకసారి అట్లా పెట్టుకుంటా. పెట్టుకున్నా కూడా ఏంటంటే బాత్రూంలో అట్లా పెట్టుకొని మామూలుగా స్నానం చేస్తేనే బాత్రూంలో పసుపు అంతా పూసుకుంటారు కదా, అట్లా ఎందుకో నాకు నచ్చదు బాత్రూమ్ అంతా పసుపు అంతా బాత్రూంలో వేస్తే. ఇంకా అందుకోసం వచ్చి ఎప్పుడైనా పెట్టుకున్నప్పుడు ఇప్పుడు ఏంటంటే తల స్నానం చేసినప్పుడు కాళ్ళకు మటుకు ఇట్లా మామూలుగా బయట కిచెన్లో కానీ అట్లా పెట్టేసుకుంటా. మ్యాట్ చూస్తే మ్యాట్ అయితే దొరకలే, అన్నీ ఉతకడానికి ఏమి చేస్తున్నా మ్యాట్లు లేవు, ఇంకా ఎల్లోగా అయిపోతారా అనిపించింది. పర్లేదు ఎప్పుడో ఒకసారి తుడిచేస్తే పోతుందని ఇంకెప్పుడు పొద్దున్నే లేచినప్పుడు ఇల్లు తుడిచినప్పుడు బయట అయితే తుడుచున్నా, అదే ఆరిపోయినది అనమాట. ఆరిపోయినది పక్కనంతా పక్కన రూము పైకి కిందికి తొక్కేస్తున్నారు, మళ్ళీ తుడచడం ఎందుకనేసి ఇంకా దాని మీద చాక్ పీస్ అయితే కొంచెం చెమ్మ చేసేసి ఇంకా ముక్కర్ర అయితే వేసేసిన. పిల్లలు ఏంటంటే పొద్దున్నే లేచున్నారు, ఎగ్జామ్స్ కాబట్టి కొంచెం తొందరగానే లేచేస్తున్నారు వాళ్ళు కూడా చదువుకోవడానికి. ఇంకడైతే ఇంకా నేను దీపారాధన చేసేసిన అంటే టిఫిన్ వచ్చేసి వాళ్ళు మేము ఏదైనా చేసుకుంటాంలేమ్మా అన్నారు. కొంచెం ఈరోజు ఏంటంటే కొంచెం బిజీగా ఉంటుంది వర్క్, ఏంటంటే బిజీగా ఉంటుంది అనేసి వంట నేను తొందరగా అయితే స్టార్ట్ చేసేద్దాం అనేసి. ఇంకా అది కాక మిగతా పనులు ఉంటాయి కదా, టిఫిన్ లేట్ అవుతుంది అంటే మేము చేసుకుంటాంలేమ్మా నువ్వేం టిఫిన్ పెట్టుకోవద్దులే అన్నారు. ఇంకా సరే అనమాట, వాళ్ళ ఇష్టం, వాళ్ళిద్దరు నచ్చింది చేసుకుంటారు, అట్టంతా ఇబ్బంది ఏం లేదు. కంపల్సరీ నేనే చేసి పెట్టాలనేసి ఎప్పుడు నా పని ఉన్నప్పుడు ఏంటంటే సరే లేట్గా తింటామంటారు, లేదంటే కానీ మాకు నచ్చింది మేము చేసుకుంటాంలే అంటారనమాట. ఇంకా చిన్నపిల్లలు ఏం కాదు కాబట్టి ఇంకా ఇబ్బంది లేదనమాట. ఇంకా పూజ అయిపోయిందంటే మిగతా పనులు ఈ మధ్య ఎందుకో మతిమరుపు ఎక్కువైపోతాను నాకు అసలు. అది టవలు తల తుడుచుకున్న టవల్ ఇంక అట్లే కట్టుకున్నాను అనమాట. టవల్ తీసేసి బ్యాండ్ పెట్టుకుందాం పూజ చేద్దాం అనుకుంటాను, ఈ హడావిడిలో అట్లా ఇట్లా అనేసి ఇంక అట్లే ఇంక అయిపోయింది. మళ్ళీ తర్వాత చూసుకుంటే ఆశి తల అట్టే టవల్ తీసేసి ఆరేపోమా అనేసి అప్పుడు గుర్తొచ్చిందనమాట. ఇంకా పొద్దున్నే ఏంటంటే స్నానం చేస్తానే అదే చెప్పినాను కదా, మిగతాటి బియ్యం అన్నీ నానబెట్టేసి పనులు అయితే ఆల్మోస్ట్ కొన్ని కొన్ని కంప్లీట్ చేసిన. పాయసానికి అయితే సగ్గుబియ్యం నానబెట్టేసి రసానికి చింతపండు, ఇంకొన్ని కూరగాయలు, ఇవైతే ఉద్దిబ్యాళ్ళు అనమాట. వాళ్ళకైతే ఉద్దిబ్యాళ్ళు, కూరగాయలు తాలింపుకు, సాంబార్కి, రసానికి, ఇంక అన్నిటికీ పప్పు ఒకదానికి నానబెట్టినామంటే ఇంక సరిపోతుంది అన్నిటికీ అయితే. ఇంకా మా వాడు వచ్చి చూస్తూ ఉన్నాడు అనమాట, ఏం చేస్తున్నావు ఏంటి అనేసి అయితే. ఇంకేడైతే కానీ మెంతులు పోసినా కదా భలే వచ్చున్నాయి అసలు. పుదీనా 2 రెమ్మలు అటు నాటినా అసలు, దాంట్లో మామూలు కట్ట తెచ్చినప్పుడు ఎంత పుదీనా వచ్చిందో అసలు. వీళ్ళైతే టిఫిన్ ఏమైనా చేసుకుంటా అంటే సర్లే మేము చేసుకుంటాంలే అంటా ఉన్నారు. ఏం చేసుకుంటారా అంటే దోశ పోసిచ్చాను అంటే లేదు మా మ్యాగీ చేసుకుంటానులే, నువ్వు నీ పని నువ్వు చూసుకో అని. సర్లే అనేసి నేను అన్నానికైతే పెట్టేసిన ఫస్ట్ అయితే, ఎందుకు స్టవ్ ఒకటి ఖాళీగా ఉంటుంది కదా, మళ్ళీ అన్నీ చేయాలంటే కష్టం అయిపోతుందని. ఇంకొక పక్క అయితే కూరగాయలు అయితే కట్ చేసేసుకుంటా ఉన్నాయి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా సాంబార్కి ఇంకా ఏంది తాలింపుకి రసానికి మూడింటికి ఇంకా ఎర్రగడ్డ టమాటా ఇంకా సాంబార్కి అయ్యి వెజిటేబుల్స్ ఇంకా అవి ఇవి కదా. వంకాయలు అయితే ఎప్పుడైపోతాయో తెలియట్లా, రోజు వంకాయ కూరే అయిపోతా ఉన్నది. సాంబార్లోకి వంకాయే, పచ్చడి వంకాయ, తాలింపు వంకాయే, ఇంకేమో చేస్తున్నా వంకాయతో గుత్తి వంకాయ, నూనె వంకాయ, గుత్తి వంకాయ అన్నీ ఇదే అయిపోతా ఉన్నది అనమాట. ఆశ అయితే సాంబార్ వేయకుండా వంకాయ వేయకుండా చేయమంది, అటో టైప్ చేస్తే పోతుంది ఆశ, వేసేసినానులే ఒకరోజు తినేసేయండి అనేసి. అయితే వెజిటేబుల్స్ కానీ కట్ చేసి అన్నిటికాడ పెట్టుకున్నాం అనుకో పనులు టక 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 అయిపోతాయి. నాకైతే వంట దగ్గర అయితే భయం లేదనమాట, ఫాస్ట్గా అయిపోతాయి. ఇంకొక పక్క సాంబార్కి అయితే వేసేస్తున్నా, ఇంకొక 2 నిమిషాలు అయితే అయిపోతుంది. ఆ సాంబార్కి వేసేసి ఇంకా అటు సైడ్ పక్కన వచ్చేసి రసానికి అయితే పెట్టేస్తున్నా. ఇంకా అన్నిటికీ కొంచెం కొత్తిమీర అవి ఇవి వేసేసుకున్నామంటే సరిపోతుంది. చింతపండు నానబెట్టినది ఇంకా రసానికి కొంచెం అట్లా సాంబార్కి ఆల్మోస్ట్ ఎప్పుడు వేయను నేను, ఇంకా సాయంత్రానికి అవి ఉంటుంది అనేసి కొంచెం చింతపండు కూడా ఒక్క రవ్వ అట్లా వేసేసిన. పప్పు వచ్చేసి రసం పప్పుచారుల రసానికి కొంచెం పప్పు వేసినాం అనుకో బాగుంటుంది. సాంబార్కి పప్పు వేస్తాం కదా, అది కొంచెం వేసినాం అనుకో బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే, కానీ పులుపు అనేది లేకుండా ఉంటుంది. తర్వాత ఇది అయిపోయి ఇంకా ఆల్మోస్ట్ అయితే ఇంకా అయిపోవచ్చింది. ఇంకొక సైడ్ అయితే ఇంకా మిక్సీకి బ్యాళ్ళు వేసి పెట్టినామంటే సరిపోతుంది అనమాట. ఒకవేళ టక్కన మన దరిద్రం ఏంటంటే కరెంట్ అయిపోతే మళ్ళీ ఇబ్బంది కదా, ఇంకా అందుకోసం నేను వేస్తా అంటే ఇంకా ఆశ వచ్చేసి నేను వేస్తానులే వెళ్ళు మా మిగతా ఏమైనా పని చూసుకోపో నేను హెల్ప్ చేస్తానులే అనేసి చేసేది. కానీ తనకి ఇంకా చదువుకోవాలి కదా, పోర్షన్స్ ఎక్కువ అయిపోయినాయి, తనకి ఎందుకు టెన్షన్ పెట్టడం అనేసి అయితే సరే తనైతే వేస్తాంది. సరే ఇట్లా వేయాలి వాటర్ అంతా వేయకూడదు అని చెప్తా అంటే సర్లే నేను వేస్తానులే అని అంటా అన్నది. ఇంక సరే అనేసి ఇంకా ఆమె దగ్గర అయితే వేపిస్తా ఉన్నా. అడిగినప్పుడు చేయొద్దు అనకూడదు, అదేం కాలేదు కాదు ఏం కాదు కదా మిక్సీ వేసేది తెలుసు కాబట్టి ఇంక ఇది కూడా అయిపోతా అనమాట. నువ్వు వేసింది ఒకలాగా నేను వేసింది ఒకలాగా ఉన్నది అంటాను. గ్రైండర్లో అయితే భయమేలా వేసేసినాం అనుకో వచ్చేస్తుంది, కానీ మిక్సీలో వేసుకున్నప్పుడు అది పట్టుకుంటూ ఉంటుంది కదా గట్టిగా వేసినప్పుడు, అట్లా పట్టుకోకుండా మరీ లూస్ అవ్వకుండా నీళ్ళు వేసుకోకుండా కరెక్ట్గా వేసుకున్నామంటే ఉద్దిబేళ్ళలో బాగా వస్తాయన్నమాట. అసలు ఇంకా నేను పిండి అయితే కొంచెం చిన్న గ్లాస్ పోతాను అనుకున్నా, కొంచెం పెద్ద గ్లాస్ ఏమో వేసున్నా, ఇంకో 2 సార్లు చేసుకోవచ్చు అనేసి కొంచెం పిండి అయితే పక్కన తీసి పెట్టేస్తున్నా. ఇంకా పాయసానికి అయితే వేసేస్తున్నా. ఎసురు కాంచి నానబెట్టున్నాను కదా సగ్గుబియ్యం అవి అయితే వేసేసి, సేమియా అయితే ఆల్రెడీ రోస్టెడ్ సేమియా ఇది వచ్చేసి, ఇంకా అందుకోసం సేమియా కూడా డైరెక్ట్గా అయితే వేసేస్తా ఉన్నా. డైరెక్ట్గా వేసేసి ఒక 50% ఉడికింది అన్నప్పుడు ఇవి మనం నెయ్యిలో ముంతమాడిపప్పు ఎట్లా ఎండు ద్రాక్ష అయ్యి ఫ్రై చేసుకుంటాం కదా అవి కూడా అయితే వేసేస్తా ఉన్నా. ఇంకా వేసేసిన తర్వాత పాలు, అది ఇలాచి పొడి కూడా వేసున్నా, మిస్ అయిపోయిందో ఏమో తెలియట్లే కానీ పాలు వేసేసి, పాలు వేసిన తర్వాత చక్కెర ఏంటంటే నేను దించేసిన తర్వాత వేస్తా. చక్కెర వేసినా అనుకో మళ్ళీ అసలు ఉడకనే ఉడకదు పాయసం వచ్చేసి. దించేసిన తర్వాత చక్కెర దించేసిన తర్వాత వేడిగా ఉంటుంది కదా, అప్పుడు చక్కెర వేసినాం అనుకో బాగా మెల్ట్ అయిపోతుంది పాయసం అయితే, టేస్ట్ అప్పుడు బాగుంటుంది. ఇంకా తర్వాత ఇంకా ఇక్కడ వడలకైతే పిండి అయితే కొంచెమే అనమాట, అంతా వేయట్లేదు, కొంచెం మటుకు వేస్తాను. అందుకే చిన్న పెనం పెట్టుకున్నా, నేను పెట్టుకున్నాక అనిపించింది వెడల్పు కానీ పెద్దదే పెట్టేసిన నేను చిన్నది ఒకేసారి అన్నీ వేసేసి ఉండొచ్చు కదా అనిపించింది. దీంట్లో 4 కన్నా ఎక్కువ పట్టవు పెనం, ఎందుకంటే చిన్నది కదా అందుకోసం అయితే. ఇంకా అయిపోయింది. వడలు కానీ అయిపోయినాయంటే ఇంకా మా ఆయన అలా వచ్చినా అంటే ఆయన ఆకు ఎత్తుకొని వస్తే సరిపోతుంది. ఇంకా వీళ్ళు ఇంకా నేను పొద్దునే ఫ్రెష్ అయిపోయినాను కాబట్టి ఇంకా పిల్ల ఆశి ఇంకా జై కూడా రెడీ అయిపోయినాడు. ఇంక మా ఆయన వస్తే స్నానం చేసేసిన తర్వాత పెట్టేసుకుంటే సరిపోతుంది. వడలు అయితే చాలా బాగా వచ్చినాయి అబ్బా. ఒక ఎర్రగడ్డ పచ్చిమిరపకాయ వేసేసి చేసేసిన, కొంచెం సాల్ట్ వేసేసి, మామూలుగా మిరియాలు ఉత్త మిరియాల పొడి అయినా వేసి చేసుకోవచ్చు. ఇంకా మా ఆయన వచ్చేసినాడు. ఇంకా స్నానం చేసే లోపల ఏంటంటే ఇవైతే నేను పల్లెల్లో అయితే పెడతా ఉన్నా ఈరోజు అయితే. ఈరోజు ఏంటంటే అదే మా ఆయన వాళ్ళ నాన్న ఉంటాడు కదా, మా మామయ్య, ఆయన చనిపోయిన రోజు అనేసి ఏదన్నా ఫస్ట్ ఏంటంటే అన్నాలు చేయాలనుకుంటున్నాం అందరికీ, కానీ కుదరట్లే. ఒక 30-40 మంది కంటే ఏమన్నా బయట ఉంటారు కదా, యాచకులు ఉంటారు కదా, వాళ్ళకి ఇద్దాం అనుకున్నాము. కానీ కుదరలే, బండి లేదు. అది కాక అందరికీ నేను చేయాలంటే ఎందుకో హెల్త్ కూడా ఈ మధ్య అంతగా బాగుండట్లే కదా, అందుకోసం అయితే ఇంక సరే నెక్స్ట్ టైం చూద్దాంలే అనేసి చేయలేదనమాట. అన్నీ రెడీ అయిపోయినాయి కదా, రెడీ అయిపోయినప్పుడు ఫస్ట్ అంతే ఇంతవరకు వాళ్ళ కాబట్టి ఫస్ట్ చేసినట్టు ఒక పల్లెంలో పెట్టేసినట్టు పైన కాకికి పెట్టేసి వస్తారు కదా, దానికి పెట్టేసి రావడానికి అనమాట. ఇంక అన్నం పెట్టేసి సాంబారు ఇంక అన్నీ మనం ఏమేమి చేసుకుంటాము అన్నీ అబ్బా. ఇంకా పాయసం అయితే కొంచెం ఆయన అయితే కొంచెం కొంచెమే వేయి, ఎక్కువ వేయి కాకు, ఎక్కువ కాకులు వచ్చి కొట్లాడుకుంటా ఉంటాయి మళ్ళీ అనేసి అయితే ఇంకా అన్నీ కొంచెం కొంచెంగా అయితే వేస్తాను. ఆశ ఏంటి 3 టైం వేయాలా 4 టైం వేయాలి మన ఇష్టం, అంటే కొంచెం కొంచెంగా ఎట్లయినా వేసుకోవచ్చు అనేసి అయితే. ఇంకా వీళ్ళకైతే పాపం ఆకలి వేస్తా ఉన్నది. పొద్దున్నే ఎప్పుడో ఒక మ్యాగీ ప్యాకెట్ చేసుకొని ఇద్దరు తిన్నారు. ఇంకా ఆకలి వేస్తూ ఉన్నదంట. ఇంకా సర్లే వాళ్ళ నాన్న తినేసి ఏంటంటే ఇంకా పర్లే ఇంతసేపు వెయిట్ చేసినారు కదా మళ్ళీ తింటారులే అని అంటా ఉన్నారు. ఇంక అన్నీ అయితే పెట్టేసిన. ఇంక ఈనాడ పటాలు కాడ పెడదామంటే లేదు కాకి పెడితే చాలులే వద్దు ఏమీను అని అన్నాడు. ఇంక అయితే ఇంక అప్పలాలు లాస్ట్లో ఇంకా అప్పలం కొన్ని వడియాలు ఉంటాయి కదా బుర్రలు, అవి కూడా అయితే ఫ్రై చేసేసిన. ఇంకా మా ఆయన ఇంకా స్నానం చేసి వచ్చేసి ఇంకా ఆడైతే కొంచెం పటాలు కాడ పెట్టేసింది, అదే ఎత్తుకొని పోయి ఇంకా కాకులకైతే ఇంకా పెట్టేసి వస్తా ఉన్నారు. చూసినారు కదా వీళ్ళు అనమాట. అత్త అయితే ఎప్పుడో చనిపోయిందనమాట మా ఆయన వాళ్ళు చిన్నప్పుడేను. మా మామ అయితే 2020లో 20 ఫిబ్రవరి చనిపోయినాడు. ఇంకా పైన అయితే ఇంక వీళ్ళు నీళ్ళు ఎత్తుకొని పోయి నీళ్ళు చల్లేసి కింద ఇంకా పెట్టేసి అన్నీ అట్లా మిక్స్ చేసేసి వచ్చినాం అనుకో తినేస్తాయి, లేదంటే కాకులు అంతా ఎదిలిచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా నేను పెట్టేదలకనే మధ్యాహ్నం పైన అయిపోయింది. ఇంకా ఆయనకు ఆకలేస్తుంది అనేసి ఇంకా వీళ్ళకు వచ్చేసినారంటే కిందికి వచ్చేసి పెట్టేసిన అనుకో సగం పోతుంది. అప్పటికే పొద్దుటి నుంచి నిలబడుకొని అటు ఇటు కాళ్ళు అయితే పెరుగుతున్నాయి అనమాట. నాకైతే ఇంక అసలు వల్ల కావట్లే. ఇంక అన్నీ ఆడ పెట్టేస్తున్నా. ఇంకా వాళ్ళ నాన్న ఏంటంటే వీళ్ళు తాలింపు కానీ ఒకటి తింటే ఇంకొకటి ఒకటి తినరు అనమాట. ఇంక అందుకోసం ఫస్ట్లో ఏంటంటే నేను పెడతాను రాండి ఇద్దరికి, మళ్ళీ కావాలంటే ప్లేట్లో పెట్టుకొని తిందు అని అంటా ఉన్నాడు. మా ఆశకి ఇప్పుడు చూడాలి అసలు ఇంకా, ఎందుకంటే ఆమె కూరగాయలు కానీ ఆ తాలింపులు అవి ఇవి తింది. ఇంకా అందుకోసం ఒక ముద్ద కలిపి పెడతాను అన్నాడు. ఇట్లా మరి ఎప్పుడైనా పండగలప్పుడు ఏదన్నా పూజలు అట్లా చేసుకుంటాం కదా, అప్పుడైతే పెడతా ఉంటాడు. ఇంక అన్నీ పెట్టేసుకొని ఇంకా ఆకులో తింటే నిజంగానే అబ్బా ఒక ముద్ద ఎక్కువ తినాలనిపించేది. టేస్ట్ మనం చేసిన దానికన్నా టేస్ట్ అయితే పెరుగుతుంది నిజంగా. మామూలుగా చేయాలంటే నిజంగా నేనైతే ఒక కూర ఏమన్నా రసం ఏదన్నా ఒక 2-3 చేసి తాలింపు ఏదన్నా చేస్తే మా ఇన్ని చేసినాం అనిపిస్తుంది. కానీ ఈరోజు ఇన్ని చేసినా కూడా ఎందుకో కాళ్ళు నొప్పులు, ఇది హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ అలసట అనిపిల్ల, ఇంత చేస్తున్నామా అనిపించదు నిజంగానే. ఇంకా ఆశ అయితే ఇంకా పాయసం మట్టుకేసుకొని తింటా అంటే కొద్దిసేపు వెయిట్ చెయ్యి అన్నీ కలిపి పెడతాను అని అంటా ఉన్నారు. ఇంక సరే వాళ్ళని తిన్నే స్వామి, ఎంతసేపు అయినా తిన్నే వాళ్ళ ఇష్టం. ఇంకా నన్ను తినమంటే నాకు ఆడ పొయ్యి కాడ పొద్దుటి నుంచి చేసి అటు ఇటు తిరిగి పిల్లకాయలను చూసుకోను, దీంతో ఏంటంటే ఎందుకు ఆకలి వేయలే అసలు, పొద్దుటి నుంచి తినకపోయినా కూడా ఆకలి వేయలే, టైర్డ్గా ఉండదు. సరే కొద్దిసేపు రెస్ట్ తీసుకొని నిదానంగా తినచ్చు. అట్లా ఫాస్ట్ ఫాస్ట్గా తిన్నానంటే నాకు అరగదు, ఆకలేదు, వామిటింగ్ అయిపోయినట్టు ఏదో ఒకటి అవుతూ ఉంటుంది. ఇంక అందుకోసం అయితే నిదానంగా తినచ్చులే, ఆకలి అయిన తర్వాతే తిందాం అనేసి తినలా. మధ్య మధ్యలో ఏంటంటే ఈ ఎండలకి ఏంటంటే నీళ్లు తాగి తాగి అట్లా ఇంకా ఆకలి అవ్వలే. ఇంకా వచ్చేటప్పుడు మా ఆయన ఆకు తెచ్చున్నాడు ఉంటుంది కదా అనేసి చూస్తే ఓపెన్ వేస్తే స్మెల్ వాసన అనమాట. ఏంది వాసన వచ్చింది ఆకని చేస్తే లోపలంతా కుళ్ళిపోయినది ఆకైతే. మా ఆయన ఏడబా ఈ ఆకు ఎత్తుకొచ్చినామంటే ఆడ బయట ఉండింది, లోపలంతా తెలియలేదు, ఉంటుంది కదా అని ఆకు ఫ్రై చేసుకుందామని తెచ్చినాను అనేసి అయితే అస్సలు వలచనే వలచలే, ఇంక అట్లే ఎత్తుకోపోయి పాడేసిన. ఇంకా పాడేసేసి కొద్దిసేపు పడుకొని తిన్న తర్వాత అట్లా టీవీ చూస్తూ ఉన్నా, పిల్లలు అంతలేక చదువుకుంటా ఉన్నారు. ఈవినింగ్ అవుతుంది కదా, వాటర్ మిలాన్ ఉండాలి కదా జ్యూస్ వేయించానారా అంటే సర్లే అన్నాడు. ఆశ ఎట్లా ఇంక వాటర్ మిలాన్ జ్యూస్ అయితే ఇంక అసలు తాగదనమాట ఆమె. ఇంకొక 2 గ్లాసులు అయినాయి. మా ఆయన అడిగితే నిద్ర వస్తుంది తర్వాత తాగుతానులే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసి అని అన్నారు. ఇంక వీడికైతే జైకి అయితే ఇచ్చేస్తున్నా. ఇంకా జైకి ఇచ్చేసి ఆశ అడిగితే నాకు వద్దులేమ్మా ఏమన్నా ఇంటే ఇమ్మనింది. ఇంకా స్ట్రాబెర్రీస్ ఉన్నాయన్నమాట ఫ్రిడ్జ్లో, అవి కూడా మిల్క్ షేక్ చేద్దామని తెచ్చుంటే ఇంకా సర్లే తినేసేవే అనేసి ఇంకా అంకిస్తే నాకు ఒకటి చాలు రెండు చాలు ఇవన్నీ నాకేం వద్దు తర్వాత తిందాంలే అనింది. జ్యూస్ ఎందుకు ఆశకి వాటర్ మిలాన్ జ్యూస్ కానీ మామూలుగా తినాలంటే ఇంక అసలు తిన్నే తిందేమో. ఇంకా అంకైతే స్ట్రాబెర్రీ ఇచ్చేసి వాడిని కూడా ఒక 2 తినరా అంటే ఆహా నాకు ఒకటిలే చాలు అనేసి వాడు చాలు అంటాడు, ఆ జ్యూస్లో ముంచుకొని తినాలని చూస్తున్నాడు. ఈ పిల్ల అయితే అట్లా తింటే ఎందుకు ఆశ అట్లా తినద్దురా నా ముందు అంటది, కానీ తింటా ఉంటుంది అనమాట. ఇంకంతే, పిల్లోళ్ళకి ఒకరికి నచ్చింది ఒకరికి నచ్చాలని లేదనమాట. ఇంకైతే అసలు నేనైతే ఇంకా ఆ జ్యూసు వాటర్ మిలాన్ జ్యూస్ ఉన్నది కదా కరపచ్చకాయ జ్యూసు, దాంట్లో ముంచుకొని తింటా అంటే భలే ఉంది టేస్ట్ అని చెప్తాను. మామూలుగానే స్వీట్గానే ఉంటాయి, ఒక్కోసారి ఏంటంటే పుల్లగా వస్తూ ఉంటాయి. ఈసారి ఏంటంటే పర్లేదన్నమాట, బాగానే ఉన్నాయి. నాకు మళ్ళీ కొంచెం పచ్చిపట్నాలు అవి తెచ్చున్నారు, ఆకు తెచ్చినప్పుడు పచ్చిపట్నాలు తెచ్చినారు. ఇవి 2.5 కేజీ వచ్చేసి 100 రూపాయలు అంట. ఇప్పుడు సీజన్ అబ్బా, ఎవరన్నా కావాలంటే పచ్చిపట్నాలు దొరికే వాళ్ళు కాయలు తెచ్చుకొని ఒలిచి ఫ్రీజర్లో వేసేసుకోండి. ఒక 6 నెలలు సంవత్సరం అయినా ఉంటాయి. మామూలుగా పచ్చిపట్నాలు ఏంటంటే కాయలైనా సరే 200 250 అట్లా అమ్ముతూ ఉంటారు. ఇప్పుడు సీజన్లో అయితే 40 రూపాయలు 50 రూపాయలకి కేజీ ఇచ్చేస్తారు. ఒలిచి ఏమన్నా కవర్లో జిప్లా కవర్లోనో డబ్బాలోనో పోసి పెట్టుకున్నారంటే దేనికైనా బాగుంటుంది. పచ్చిపట్నాలు మంచిదే కదా తింటే, పిల్లలకి అవి పెడితే. ఇంకా నా కాళ్ళు అయితే పెరుగుతానే, వీళ్ళైతే ఏందట కూర్చున్నావే లేచి పడుకోపో అని అంటా ఉంటే ఈ పని అయిపోయిందంటే సగం పని అయిపోయినట్టు ఉంటుంది. మళ్ళీ ఈ పని ఆడ పెడితే ఇంకా ఆడే ఉంటుంది ఇది. ఇంకా మా ఆయన అయితే నేను రోజు ఒలిచిస్తాలే అని అన్నాడు. ఇంకా అయిపోవచ్చినాయి, ఇంకొన్ని ఒలిచేసినామంటే సరిపోతుంది. నైట్కి కూడా కొంచెం రైస్ అయ్యి సరిపోతుంది, ఇంక వంట పని కూడా లేదు. మీరు కూడా అట్లా వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.